Praise the Lord. ఈ ఉదయకాల సందేశంను వినడానికి కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి, మనము ధ్యానించుకోవడానికి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవునికి వందనములు. చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయము మనం దేవుని స్తుతించాలి, ఘనపరచాలి, వాక్యంను ధ్యానించాలి. ఆ తర్వాతనే మనము బయటకు వెళ్ళాలి ప్రార్థనతో. ఆ త మరి దేవుడు మనకు ఎంత గొప్ప ధన్యతనిచ్చాడు కదా. దేవుడు గొప్పవాడు. God is good all the time. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. ఈ గొప్ప వార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు ఎంత గొప్పగా మరి ప్రార్థన జీవితాన్ని వాడుకుంటున్నాడు. మన జీవితంలో మనం కూడా చాలా మా చాలా మామూలు స్వభావం కలిగిన వారమే కదా, మనుషులమే కదా. మనందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ మా మనుష్య సంబంధమైనటువంటి బలహీనతలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఏలియా కూడా మన వంటి స్వభావం గల మనుషుడే అని భక్తుడైనటువంటి యాకోబు చెప్తూ ఉన్నాడు. ఏలియా గొప్ప ప్రవక్త కదా, ఆయనను గురించి మనకు తెలుసు. ఆయన గురించి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో చక్కటి గొప్ప ప్రార్థనాపరుడని అందరూ కూడా ఆయనను ఆరాధిస్తారు. అంటే ఆయన పట్ల ఆరాధనా భావం కలిగి ఉంటారు. మరి అలాంటి ప్రవక్తను గురించి మరి ఏ యాకోబు భక్తుడు చెప్పేది ఏమంటే, మన వంటి స్వభావం గల మనుషుడే. అవును, బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మామూలు మనుషులే. ప్రతి ఒక్కరు మామూలు మనుషులే. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా హెచ్చుతగ్గులు ఉన్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒడిదుడుకులు ఉన్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పడిపోవడాలు ఉన్నాయి, తిరిగి లేవడాలు ఉన్నాయి. ప్రభుని తండ్రి అయిన దేవుని సన్నిధిలో క్షమాపణలు వేడుకోవడము, తిరిగి లేవడం, పడిపోవడం, తిరిగి లేవడం, ఇలాంటివే జరుగుతూ ఉన్నాయి. మరి మన జీవితంలో మనం కూడా అలాంటి వాళ్ళమే కావచ్చు. కానీ విశ్వాసం అనేది మనకు ప్రతి ఒక్కరికి కూడా దేవుడిచ్చినటువంటి వరము. ఆ విశ్వాసం అనేది మన జీవితంలో ఉన్నట్లయితే మనము విశ్వాసంతో దేనినైనా సాధించగలం. అంటే దేవుణ్ణి విశ్వసిస్తే విశ్వసిస్తే విశ్వాసంతో అంటే విశ్వాసంతో మాత్రం కాదు, మనం దేవుడు నాకు ఇది చెయ్యగలడు అని విశ్వసించడమే విశ్వాసం.
ఎందుకంటే విశ్వాసం అనేది మనకు కనిపించండి ఉంది అన్న అన్నదానికి రుజువుగా మరి హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మొదటి వచనంలోనే రాయబడి ఉన్నది. మనం నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు అది. అంటే మనము మనము విశ్వసిస్తున్నాము దేవుడు మనకు చేస్తాడని. ప్రభు కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక మార్లు తన దగ్గరికి వచ్చి నన్ను స్వస్థపరచమని అడిగినప్పుడు నేను ఇది చేయగలనని నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతున్నారు. అంటే మనకు కావాల్సింది మన విశ్వాసము ప్రభువులో ఉండాలి. అంటే ప్రభువు ఇది చేయగలడు అన్న విశ్వాసం మనకి ఎప్పుడైతే కలిగి ఉంటామో మనము సాధించగలుగుతాం. దేవుడు ఇది చేయగలడు, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, దేవుడు సమస్తము చేస్తాడు అన్న విశ్వాసం మనకున్నట్లయితే మనము కొండను చూసి ఈ కొండ ఇక్కడి నుంచి పెకలింపబడి సముద్రంలో నాటబడును గాక అంటే కూడా నాటబడుతుంది అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు. మనము నమ్మాలి. నమ్మినప్పుడు మనం అడిగినవి పొందుకున్నామని నమ్మాలి. అదే కదా ప్రభువు చెప్పాడు. ఎలాగా నమ్ముతాము అంటే దేవుని యందు విశ్వాసం ఉంటేనే మనం ఆ విధంగా నమ్ముతాము. ఏలియా కూడా అలాంటి విశ్వాసమే కలిగి ఉన్నాడు. అందుకే అతడు ఇంత గొప్ప విషయాన్ని సాధించగలిగాడు. మరి విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాసం గురించి చెప్తూ ప్రభ యాకోబు భక్తుడు చెప్తూ ఉన్నాడు, ఎవరైనా అనారోగ్యంగా ఉంటే అలాంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మరి నూనె రాసి అతనికి ప్రా అతని కొరకు ప్రార్థన చేసినప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. అంటే మన ప్రార్థన ఎలా ఉండాలంటే విశ్వాస సహితమైన ప్రార్థన. మనం రొటీన్గా చేసే ప్రార్థనలో విశ్వాసం ఉందా ఉందా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మనం నిజంగా విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నామా, లేకపోతే ఏదో రొటీన్గా చేస్తూ ఉన్నామా? మరి మన ప్రార్థనలో నిజంగా విశ్వాసం ఉందా? అలా ఉంటేనే ప్రభు కార్యం జరిగిస్తాడు. మరి నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. మరి ఏలియా గురించి చెప్తూ మరి యాకోబు చెప్తున్నాడు, నీతిమంతుని విజ్ఞాపన అంటే ఏలియా కూడా నీతిమంతుడైనటువంటి వ్యక్తి. మరి నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. మరి ఆ విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు చేసేదాన్నే విజ్ఞాపన అంటారు కదా. మరి ఏలియా కూడా విజ్ఞాపన చేస్తున్నాడు. దేనికోసం అంటే వర్షించడం, వర్షం కొరకు. మరి అంతవరకు వర్షం కురవలేదు. మరి దేవుడు వారికి వర్షంను అనుగ్రహింపలేదు. వర్షింపకూడదు అని ఆయన ప్రార్థన చేసినప్పుడు వర్షింపలేదు. మరి తిరిగి ప్రార్థన చేసినప్పుడు ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను అని వ్రాయబడింది. అంటే ఏలియా యొక్క బలం బలమైన ప్రార్థన అది ఎలాంటి ప్రార్థన అంటే విశ్వాస సహితమైన ప్రార్థన. మరి ఏలియా గురించి, ఏలియా ప్రార్థనల గురించి మనం చూసినట్లయితే రాజుల గ్రంథము మొదటి గ్రంథంలో పదిహేడవ అధ్యాయం నుంచి ఏలియాను గురించినటువంటి ఉదంతమంతా ఉంటుంది.
ఆ సమయంలో రాజు ఆహాబు, అతడు భయంకరమైన జీవితం కలిగి ఉన్నాడు. అతని భార్య యెజబెలు ఇంకా భయంకరం, ఎందుకంటే ఆమె బయలుదేవతలను పూజించేది. మరి ఆమెకు చాలామంది ప్రవక్తలు కూడా ఆ దేశంలో ఉన్నారు. ఆ విధంగా ఉన్నటువంటి సమయంలో మరి దేవునికి కూడా వారి యొక్క అవిధేయతను బట్టి చాలా కోపం వచ్చింది. అయితే ఏలియా ఆహాబు వద్దకు వచ్చి అతనికి చెప్పాడట, ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదు అని ప్రకటించాడు. ప్రకటించిన తర్వాత మరి వర్షం కురవదు కదా, మరి వర్షం కురవదు కాబట్టి మరి ఏం చేయాలి? అయితే దేవుడు అతనికి సరైనటువంటి గైడెన్స్ ఇస్తూ వచ్చాడు. ఆ విధంగా అతడు కొద్ది కాలము కెరీతు వాగు దగ్గర, ఆ తర్వాత కొద్ది కాలము సారెపతు విధవరాల దగ్గర ఉన్నాడు. ఆ తర్వాత మరి అనేక మంది బయలు ప్రవక్తలను అతడు చంపేయడం కూడా జరిగింది. బయలు దేవతలు సజీవులు కారు అని నిరు నిరూపించడానికి ఏలియా అద్భుతంగా ప్రార్థన చేశాడు. అతడు చేసింది చాలా చిన్న ప్రార్థన, కానీ అతని యొక్క విశ్వాసము ఎంత గొప్పది అంటే అతడు ఆ ఆ యొక్క బలిపీఠం కట్టించాడు, యెహోవా నామమున బలిపీఠం కట్టించాడు, మరి కందకం త్రవ్వించాడు, కట్టెలను పేర్చాడు, కట్టెల మీద నీళ్లు పోశాడు, మరి ఆ కందకంలో కూడా నీళ్లు నింపాడు. ఆ తర్వాత రెండు సార్లు మూడు సార్లు ఆ విధంగా చేసిన తర్వాత అతడు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? చాలా చిన్న ప్రార్థన, కానీ కానీ చాలా విశ్వాస సహితమైన గొప్ప ప్రార్థన. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు, నేను నీ సేవకుడనై ఉన్నాననియు, ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసి తిననియు ఈ దినమున కనపరచుము. యెహోవా, నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము అని చిన్న ప్రార్థన చేశాడు. అయితే అతని యొక్క విశ్వాసం ఏంటి? దేవుడు తన ప్రార్థన తప్పకుండా వింటాడు, ఆ విధంగా చేస్తాడు అనేది అతని యొక్క విశ్వాసం. కాబట్టి ఆ విశ్వాస సహితమైన ప్రార్థన చేయగానే ఆ అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా ఇంకా చేస్తూనే ఉన్నాడు. యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, రొట్టెల కట్టెలను, రాళ్లను కూడా, అక్కడ ఉన్నటువంటి రాళ్లను కూడా, రాళ్లను దహించే అగ్నిని మనం ఎప్పుడైనా చూసామా? అసలు ఏ రాయైనా అలా కాలిపోతుందా? అది కూడా బుగ్గైపోయిందంట. అంత గొప్పగా, అంత అద్భుతంగా దేవుడు కార్యం జరిగించాడు. ఆ తర్వాత మరి బయలు ప్రవక్తలను అందరినీ కూడా అతడు చంపేయడం జరిగింది. ఆ తర్వాత అతడు అంటున్నాడు, విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది అని చెప్తున్నాడు. అంటే అతనికి ఎలాగ ధ్వని పుట్టింది? అసలు అక్కడ ఏ మాత్రం సూచన లేదు, ఏ మాత్రము వర్షం వచ్చే సూచనలే కానరావడం లేదు. కానీ అతడు అంటున్నాడు, విస్తారమైన వర్షం కురుచున్నట్లుగా ధ్వని వచ్చి వస్తుంది అని అతను చెప్పి అతడు అంటున్నాడు, నువ్వు పోయి భోజనం చేయమని ఆహాబుతో చెప్పినాడు. కానీ ఇతడు మాత్రం ఏం చేశాడు?
పర్వతం కర్మెలు పర్వతం మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను. తర్వాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడుమనగా అతడు మెరక ఎక్కి పారజూచి ఏమీ కనబడలేదు అనగా, ఆ విధంగా నువ్వు ఏడు మార్లు పోయి చూడమన్నాడు. అంటే అతడు ఏం చేస్తున్నాడు? ఏలియా ఏలియా మాత్రము కర్మెలు పర్వతం మీద వెళ్ళాడు. అతడు బోర్ల అంటే మోకాళ్ల మధ్య తన ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకున్నాడంటే ఆ పోస్చర్ ఎలాంటి ఒక విధమైన వినయము, విధేయతతో కూడినటువంటి ఆ ఆ యొక్క పొజిషన్లో అతడు మోకాళ్ళుని తల ముఖము నేల ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొని అతడు ఎంతో వినయంతో ఎంతో విశ్వాస సహితంగా ప్రార్థన చేస్తున్నాడు. అతని అతని యొక్క ఆలోచన తప్పకుండా దేవుడు వర్షం కురిపిస్తాడు. ఎందుకంటే ఆయన చెప్పాడు, చెప్పాడంటే చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. వర్షం కురు కురిపించబోతున్నానని చెప్పాడు కదా, కాబట్టి కురిపిస్తాడు. కనుక అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి మొదట ఆ పనివానికి చెప్పాడు, వెళ్ళి పైకి చూడమని చెప్పినప్పుడు అతడు వచ్చి ఏం కనపడలేదని చెప్పాడు. మళ్ళీ రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, అదేవిధంగా ఏడు మారులు నీవు త అతడు ఏడు మార్లు పోయి చూడమని చెప్పాడంట. అంటే ఆ ఏలియా ప్రవక్త చెప్పడమే ఏడు మార్లు వెళ్ళి చూడమని. అంటే ఏడు ఏడు అనేది సంఖ్య ఒక పరిపూర్ణతకు గుర్తు కదా. ఏడు సార్లు చూడమని చెప్పినాడు. అప్పుడు ఏడోసారికి అక్కడ ఎంత చిన్న మేఘమంట, అరచెయ్యంత మేఘం. అరచెయ్యంత మేఘానికి వర్షం కురుస్తుందా? మన మన లెక్కలో, మన యొక్క లాజిక్ ప్రకారము అలాంటి ఒక చిన్న మేఘము వర్షం కురిపిస్తుందా? మనకు మనకు వర్షము అనేది మనకు తెలుసు కదా. ఆ వర్షము ఎంత పెద్ద మేఘం వచ్చి కదా ఆ తర్వాత వర్షం కురిసింది. కానీ బిగినింగ్ ఎలా ఉంది? చిన్నదిగా ఉంది. బిగినింగ్ ఎప్పుడు కూడా మరి అల్పమైన గ్రామం బెత్లెహేము. అలాగే మన జీవితంలో ఏదైనా కొద్దిగా ఉందంటే కూడా మనం దిగులు పడవలసిన అవసరం లేదు. మరి ఆ కొద్దిగా ఉన్నటువంటి ఆ చిన్న మేఘము, ఆ మేఘమును బట్టి అతడు ఎంత ఎంత ఆనందించాడు. బహుశా అతడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించంటాడు చెల్లించి ఉంటాడు. చిన్న మేఘము సముద్రం పైకి ఎక్కి వస్తుందట, ఎక్కుతూ ఉన్నది అని చెప్పాడు. అప్పుడు ఏలియా అంటున్నాడు, అంటే he was sure, ఇంకా తప్పకుండా వర్షము కురుస్తుంది కనుక నీవు ఆహాబ్ దగ్గరికి పోయి నీవు వెళ్లకుండా వర్షం నిన్ను ఆపకుండానట్లు నీ రథంను సిద్ధపరచుకొని పొమ్మని చెప్పుమని వానిని పంపెను. అంతలో ఆకాశము మేఘములతోనూ గాలివానతోనూ కారు కమ్మెను, మోపైన వాన కురిసెను గనుక ఆహాబు రథమెక్కి యెజ్రెయేలుకు వెళ్ళిపోయెను. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని ఆహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి యెజ్రెయేలు గుమ్మం వద్దకు వచ్చెను. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి సంగతి ఏంటంటే, అసలు ఆ కొద్ది అప్పుడే చెప్పాడు పనివాడు, ఒక చిన్న మేఘం కనిపించింది, ఆ చిన్న మేఘము సముద్రంలో నుండి పైకి ఎక్కుతూ ఉంది అని.
అతడు చెప్తున్నాడు ఏలియా, ఇంకా నువ్వు వెళ్ళి అహాబుతో చెప్పు, వర్షం మా నిన్ను ఆపుతుందేమో, నువ్వు త్వరగా రథం సిద్ధపరచుకొని వెళ్ళిపో అని చెప్తుండగానే, ఇంకా అతడు ఇంకా చెప్తూ ఉండగానే ఆకాశం మేఘావృతమైపోయిందంట, బలమైన మోపైన వర్షం కురిసింది అని వాక్యంలో రాయబడింది. అంత కారు మబ్బులతో నింపబడింది, మేఘములతోనూ గాలి వానతోనూ కారు క్రమ్మింది, తర్వాత మోపైన వాన కురిసిందంట. ఇంత అద్భుతం కదా! దేవుడు చెప్పిన మాట ఏది కూడా నెరవేరకుండా ఆగదు, ఆ నెరవేరకుండా పోదు. మనది విశ్వాస సహితమైన ప్రార్థన అయితే మనకు దేవుడిచ్చినటువంటి వాగ్దానంలో ఎత్తి పట్టుకొని మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. మన జీవి మన మనకు మన ముందు చిన్న చిన్న సూచనలు కనిపించినా కూడా దాన్ని బట్టి మనం స్తుతులు చెల్లిస్తూ ఉండాలి, స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఎందుకంటే దేవుడు ఆ చిన్నదానినే పెద్దగా చేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. నీ నీ బిజినెస్ చిన్నదా, నువ్వు భయపడొద్దు, ఆ బిజినెస్ ఇంకా పెద్దగా విస్తరింపజేసే దేవుడు. నీ పరిచర్య చిన్నదా, ఆ పరిచర్యను బట్టి నువ్వు దుఃఖపడవద్దు, ఆ పరిచర్యను ఇంకా అభివృద్ధి చేసేటువంటి దేవుడు, గొప్పగా చేసేటువంటి దేవుడు. మోపైన వర్షం కురిసినట్లుగా ఆశీర్వాదములను దేవుడు నీ నీ పైన కుమ్మరించేటువంటి దేవుడు, ఎంత అద్భుతాలు చేసేటువంటి దేవుడు. నీ జీవితంలో ఇది చాలా కొద్ది అని అనుకుంటున్నావా? భయపడవద్దు. నేను చిన్న జీతంతో స్టార్ట్ అయింది నా జీవితం అని అనుకుంటున్నావా? Don't worry, ఆ జీతము త్వర త్వరగా పెరుగుతుంది, త్వర త్వరగా నీకు హైక్ ఇవ్వబడుతుంది, నువ్వు త్వర త్వరగా అభివృద్ధిలోనికి వస్తావు. మన జీవితంలో ఏదైనా చిన్నగా ఉంది, మా నాకు అభివృద్ధి చిన్నగా ఉంది అని అనుకోవద్దు. నీ యొక్క విశ్వాసము నువ్వు అభివృద్ధి చేసుకో, నీ విశ్వాసంలో బలపడు, ఇంకా అధికంగా బలపడండి, ఇంకా అధికంగా. ఎందుకంటే విశ్వాస సహితమైన ప్రార్థన మనకు దేవుడు ఇచ్చేలాగా చేస్తుంది. దేవుడు మన జీవితంలో మన విశ్వాసాన్ని చూస్తూ ఉన్నాడు. మనం విశ్వాసంతో అడుగుతున్నామా లేదా అన్న విషయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. మన విశ్వాసము బలమైనది, బలమైనదిగా ఉండాలి. మన విశ్వాసము ఎప్పుడు కూడా సంపూర్ణమైనదిగా ఉండాలి. ఆవగింజంత విశ్వాసమే అయినా కూడా అది ఆవగింజ ఎలా ఉంటుంది? పరిపూర్ణంగా ఉంటుంది కదా. అలాగే మనం మనకున్న విశ్వాసం కొద్ది అయినా ఆ విశ్వాసంలో మనకు బలం ఉండాలి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తును, తండ్రి అయిన దేవునిని, పరిశుద్ధాత్మని మనం పూర్తిగా నమ్మాలి. ఆయన తప్పకుండా చేస్తాడు. నాకు కనిపించటం లేదు, నాకు ఏ మార్పు కనిపించటం లేదు, నా కుటుంబంలో ఏ మార్పు కనిపించటం లేదు, నా భర్తలో మార్పు కనిపించటం లేదు, నా కుమారునిలో మార్పు కనిపించటం లేదు, నా కుమార్తెలో మార్పు కనిపించటం లేదని బాధపడుతున్నట్లయితే నీ విశ్వాసాన్ని ఇంకా బలపరుచుకో, కృతజ్ఞత చెల్లించు, కృతజ్ఞత చెల్లించు. ఎందుకంటే దేవుడు నిన్ను తప్పకుండా బాగు చేసే దేవుడు, ఆయన నీ కొరకు పనిచేసే దేవుడు, నీ జీవితంలో కార్యం చేసే దేవుడు, ప్రతి ఒక్కరి ప్ర నీ ప్రతి అవసరతను తీర్చే దేవుడు. నీవు అడిగావు, నా నా కుటుంబంలో మార్పును అనుగ్రహించమని, నా పిల్లలకు రక్షణ అనుగ్రహించమని, నా భర్తను మార్చమని, లేకపోతే నా భార్యను మార్చమని, లేకపోతే నా ప్రియులు, మా కుటుంబ సభ్యులు, లేకపోతే బంధువులు ఎవరైనా సరే మరి వారిని మార్చమని అడిగి ఉన్నావు. అయితే దేవుడు తప్పకుండా చేస్తాడు. ఆ విషయంలో మనము ధైర్యం కలిగి విశ్వాసంతోనే ఎల్లప్పుడూ స్తుతులు చెల్లిస్తూ ఆయనను ఆయన తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడని ఎల్లప్పుడూ కూడా స్తుతులు చెల్లిస్తూ ఉంటే దేవుడు కార్యం తప్పకుండా జరిగిస్తాడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ ప్రార్థనలు వింటున్నాడు. తప్పకుండా ఆయన జవాబిచ్చే దేవుడు. మోపైన వర్షము కురిసినట్లుగా మన జీవితాలలో కూడా మోపైన ఆశీర్వాదములను, మోపైన దీవెనలను కుమ్మరించే దేవుడు. మనం ఏది కోరుకుంటున్నాము, ఏది మనకు సంతోషాన్ని కలిగిస్తుంది? నీ కుటుంబంలో నీ ప్రియులైనటువంటి వారి యొక్క మార్పు నీకు సంతోషాన్ని కలిగిస్తుందా? దేవుడు తప్పకుండా అది అనుగ్రహిస్తాడు. నీ బిజినెస్లో నీకు అభివృద్ధి కలగాలని కోరుకుంటున్నావా? తప్పకుండా అది అనుగ్రహిస్తాడు. నీ యొక్క జీవితంలో మార్పు కలగాలని, ఆత్మీయంగా అభివృద్ధి పొందాలని కోరుకుంటున్నావా? దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. అయితే విశ్వాసంతో మనము అడుగుతూ దేవుని సన్నిధిలో మన సమయాన్ని ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధి సహవాసంను కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మన యొక్క ప్రార్థనను ఆలకించి మనకు సహాయం చేసే దేవుడు. మనం కూడా మామూలు వ్యక్తులమే. మనము నీతిమంతులుగా ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మన ప్రార్థనను ఆలకించి తప్పకుండా జవాబిస్తాడు. విశ్వాసంతో అడుగుదాం, తప్పకుండా దేవుని కార్యాలను చూద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. మహోన్నతుడవు నాయన, గొప్ప దేవుడవు ప్రభా నాయన. మామూలు మనుషులమైనటువంటి మేము తండ్రి మాకున్నటువంటి బలహీనతలన్నింటినీ కూడా పక్కన పెట్టి నీ యందు విశ్వాసంతో జీవించడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, మా బలహీనతలన్నీ నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాము. మాకున్నటువంటి ప్రతి బలహీనతను నీ చేతులకే అప్పగించుకుంటున్నాం. మాలో ఉన్నటువంటి సమస్తమైన బా బాధలు, వేదనలు అన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా నాయన. మా ప్రతి సమస్యను నువ్వు తీర్చి ఉన్నావని నమ్ముతున్నాం ప్రభా, నీకు స్తోత్రములు. అవును తండ్రి, నువ్వు తప్పకుండా సమస్యను తీర్చి ఉన్నావని మేము నమ్మితేనే కదా, అదే విశ్వాసం మా తండ్రి దేవా. ఆ విశ్వాసంతో మేము ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మా ప్రార్థనలు ఈ ఉదయకాలంన మీరు ఆలకిస్తున్నందుకే వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినం నాయన మరి మేము మరి ఎవరెవరి కొరకు ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించండి దేవా. మరి ఎంతమంది ఎలాంటి సమస్యలతో బాధపడుతూ నీ సన్నిధిలో అడుగుతున్నారో నాయన, మరి ప్రభా వారి యొక్క అభివృద్ధి కొరకు, వారి యొక్క పరిచర్య కొరకు, వారి యొక్క సమస్యల కొరకు తండ్రి, వారి కుటుంబ సభ్యుల రక్షణ కొరకు, మరి అనేక మంది ఎంతమంది ప్రభా మరి వ్యసనాలకు గురైనటువంటి వారి నుంచి విడుదల కొరకు ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు అంగీకరించి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి ప్రభా. నీతిమంతుల విజ్ఞాపన బహుబలమైనదే అని చెప్ ఉంటుందని చెప్పారు. దేవా ప్రభా, మేమందరము కలిసి ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ప్రార్థించడానికి మీరే మాకు కృపనిచ్చారు. అవును తండ్రి ప్రభా, మేము ఏమాత్రము అర్హులం కాదు, కానీ తండ్రి నీ వల్లనే నీ యందు మేము విశ్వాసం ఉంచడం ద్వారానే కేవలం నీ యొక్క కృపచేతనే మేము రక్షణ పొందుకొని ఉన్నాము, నీతిమంతులముగా తీర్చబడి ఉన్నాము. కనుక మా ప్రభా మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థన మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి సహాయం చేయము. ఉద్యోగ జీవితాలలో ప్రతి ఒక్కరికి మీ యొక్క కాపుదల, భద్రత, మరి వారికి కావాల్సిన జ్ఞానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను అధికంగా దీవించండి. వారు పరీక్షలకు సిద్ధమవుతున్నారు, అనేక మంది పరీక్షలు రాస్తున్నారు. ప్రభా వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి మా తండ్రి, జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి తండ్రి, ఆరోగ్యం అనుగ్రహించండి. అన్ని విషయాలలో మరి వారిని మీరు నడిపించి క్షేమంగా కాపాడి తండ్రి వారు చక్కగా పరీక్షలు రాసి మంచి ఉత్తీర్ణత పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. కొదువగా ఉన్నవి కావాలని ఎంతమంది నీ సన్నిధిలో అడుగుతున్నారు తండ్రి. ఉద్యోగాలు లేవు, వివాహం కుదరలేదు, సంతానము లేదు, ఆరోగ్యం లేదు అని కొదవలుగా ఉన్నటువంటి వాటి కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించే దేవుడై ఉన్నారు. అవును ప్రభా, మీరు లేనివి అనుగ్రహించే దేవుడు. మాకు నీవు కాపరిగా ఉంటే మాకు కొదవ ఏమీ లేదు తండ్రి. ఆ విధమైనటువంటి ధైర్యము, విశ్వాసం కలిగి ప్రతి ఒక్కరూ నీ సన్నిధిలో ప్రార్థించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న వాళ్ళని అందరినీ స్వస్థపరచు తండ్రి. ప్రభా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పక సఫలత అనుగ్రహించండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అయితే నూతనంగా మరి బిజినెస్ స్టార్ట్ చేశారో వారికి తండ్రి కొద్ది నుంచి ఇంకా అధికంగా అధికంగా జరుగునట్లుగా, అధికంగా అభివృద్ధి అగునట్లుగా మీరు సహాయం చేయమని ప్రభా, మరి త్వర త్వరగా మరి ఎదుగునట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు సమస్తము అనుగ్రహించే దేవుడై ఉంటున్నారు. విశ్వాసంతో మేము అడుగు ముందు వేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మాలో ఉన్నటువంటి అవిశ్వాసంను తొలగించండి. అపనమ్మకం లేకుండా మమ్మల్ని కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి క్షేమంగా వారి యొక్క సర్జరీ జరిగి వారు క్షేమంగా బయటపడి తండ్రి క్షేమంగా తండ్రి కోలుకునేలాగా కృప చూపించండి తండ్రి. మరి ఎంతమంది అయితేనైనా కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారో వారికి యేసునామములో స్వస్థత అనుగ్రహించండి. పని చేయని కిడ్నీలు పని చేయనుగాక ప్రభా. సంతానం లేని వారికి సంతానం కలుగునుగాక మా తండ్రి దేవా. ఎవరెవరైతేనైనా మరి అనేక సమస్యలతో, మరి నరముల వ్యాధులతో, స్పాండిలైటిస్తో, మరి మైగ్రేన్ తలనొప్పులతో, ఇంకా అనేక విధములైనటువంటి బాధలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విశ్వాస సహితమైన ప్రార్థన ప్రతి ఒక్కరిని బాగుపరచును కదా మా తండ్రి. మేము అడుగుతున్నాం తండ్రి, ఎవరైతే అస్వస్థతగా ఉన్నారో, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరైతే అస్వస్థతగా ఉన్నారో వారందరూ స్వస్థపడదురు గాక. దేవా నీకే స్తోత్రములు. ప్రతి ఒక్కరి జీవితంలోనైనా వారికి ఏమి కావాలనో ప్రతి సమస్య నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. అప్పుల సమస్య నుంచి విడుదల కలుగును గాక. ప్రభానైనా ఎంత భయంకరమైన సమస్య అయినా మీరు తీర్చగలిగిన దేవుడు మా ప్రభానైనా ఆ అప్పుల సమస్య నుంచి విడుదలనిచ్చి ప్రభా వారికి కావాల్సిన ప్రశాంతతను అనుగ్రహించండి. ఎంత వేదన పడుతున్నారో ఆ వేదన అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మరి మా ప్రార్థనలు మీరు అంగీకరించండి దేవా. నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితేనైనా పరిచర్యలో ఉన్నారో ఆ పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షణలోనికి తీసుకురండి దేవా. మరి భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి వారికి యేసునామములో విడుదల కలుగును గాక. మా ప్రభా తండ్రి, మా సమస్యలన్నీ కూడా నీ సన్నిధిలో చెప్పుకున్నాము, మీరు నెరవేర్చినారని నమ్ముతున్నాం, స్తోత్రం చెల్లిస్తున్నాం. మా సమస్యలన్నీ కూడా నాయన మరి మీరు తీసి తండ్రి మరి మరి తొట్టిలో చెత్త కుండీలో పడవేశారని నమ్ముతున్నాం. ఆ సమస్యలన్నీ తొలగిపోయాయని నమ్ముతున్నాం ప్రభా. నాయన మాకు విడుదలని ఇచ్చారు నాయన, నీకు వందనములు, స్తోత్రములు నాయన. మీరు సమస్తం బాగు చేయ దేవుడు మా తండ్రి దేవా, మా జీవితాలను మీరు బాగు చేసినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా దేశంను, రాష్ట్రంను, మరి ప్రపంచమును అంతటినీ దీవించి ప్రతి చోట శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. నాయన, ఎవరెవరు నేను అంగీకరించలేదో ఈ ప్రపంచం అంతటా నీ వాక్యం ప్రచురించబడాలి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా కృప చూపించండి మా తండ్రి. ఎంతమంది మరి నిరాధారాలుగా ఉన్నారో ప్రభా, నిరాశ్రయులుగా ఉన్నారో, ఆశ్రయం లేని స్థితిలో అనాథలుగా ఉన్నారో తండ్రి, అలాంటి వారందరినీ మీరు కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాం. అన్యాయాలు అక్రమాలన్నిటి కూడా నాయన ఏ శ్రమలో బంధింపబడునుగాక, లయమగునుగాక. దేవానికే స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభానైనా మేమందరం ప్రార్థిస్తుండగా మా దేశంను బాగుపరచండి, మా దేశంను స్వస్థపరచండి, మా దేశము నిన్ను అంగీకరించినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తోత్రములు మా తండ్రి దేవా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి జయము నుండి అధిక జయమునకు వారిని నడిపించండి ప్రభా. కృప నుండి కృపకు నాయన వారిని ఇంకా అధికంగా వారిపైన కృప కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. మా అందరిపైన కూడా నీ యొక్క కృప అధికంగా కుమ్మరింపబడునుగాక. అవును తండ్రి, మేము అడిగి ఉన్నాము, పొంది ఉన్నామని నమ్ముతున్నాం ప్రభా, నీకు స్తోత్రంలో తండ్రి. అవును ప్రభా, ప్రతి ఒక్కరికి అడిగినవి తప్పకుండా ఇస్తానని చెప్పిన దేవా, నీ చిత్తానుసారంగా మేమేం అడిగినా మీరు ఇస్తానన్నారు కనుక ప్రభా మరి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. నీ చేతి క్రింద మేము వినయ మనస్కులమై ఉన్నాము ప్రభా. నాయన మా ప్రార్థనలు అంగీకరించి మమ్మలను తగిన కాలంలో మీరు హెచ్చిస్తారు మేము నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.